హాయ్ ఎవ్రీవన్, DSC ప్రిపరేషన్లో భాగంగా third class Telugu first lesson వానదేవుడు explanation. మనకు ఈ వానదేవుడు అనే లెసన్ గేయం అనే ప్రక్రియకు చెందినది. ఇది ప్రక్రియ వచ్చేసి పర్యావరణం. ఇందులో వాన గురించి చెప్తున్నారు కాబట్టి ఇది మనం పర్యావరణం అని కింద గుర్తుపెట్టుకోవాలి. ఇవి చాలా ఉంటాయి కాబట్టి మనం లెసన్ ఏ విధంగా ఉంది అనేది మనం ఎట్లా గుర్తుపెట్టుకోవాలో అది గుర్తుపెట్టుకోవాలి. ఇది గేయ ప్రక్రియ, ఇది పర్యావరణం అనే ఇతివృత్తానికి సంబంధించినది. మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ పిక్చర్ ఏ పీరియడ్లో కూడా చెప్తారు అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి అనే ఈ టైటిల్ వచ్చేసి మనం ఫస్ట్ పీరియడ్లో, ఈ ప్రశ్నలకు జవాబులు చెప్పండి, పిల్లలు ఇలా ఇట్లా చేయండి అని ఈ కాలమ్స్ ఉన్నాయి కదా, ఇవి సెకండ్ థర్డ్ పీరియడ్లో మనం చెప్పాలి. ఇవి థర్డ్ పీరియడ్లో పిల్లలతో చేయించాలి, ఈ ఫస్ట్ పీరియడ్లో మాట్లాడించాలి అనేది మనం బ్రీఫ్గా చదువుకుంటూ పోవాలి. చదివేటప్పుడే ఇది ఏ ప్రక్రియ, ఏ ఇతివృత్తము, ఏ లెసన్లో చెప్పాలి అనేది మనం మొత్తం క్లియర్ కట్గా చదువుకుంటేనే మనం ఆన్సర్ చేయగలుగుతాము. నేను పీరియడ్ వైజ్గా డివైడ్ చేస్తూ చదివినాను. ఈ సెకండ్ థర్డ్ పీరియడ్లో చదవాలి. ఈ అకాడమిక్ స్టాండర్డ్స్ ఎందులోకి వస్తాయి అనే క్వశ్చన్స్ కూడా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇది వానదేవుడు అనేది గేయ ప్రక్రియకు. ఇప్పుడు మనం గేయ రూపంలో ఉంది కాబట్టి మనం గేయ ప్రక్రియకును గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏమైంది, fourth fifth sixth lesson explanation. ఇవి బొమ్మను చూడండి, మాట్లాడండి అని చెప్పేది ఫస్ట్ పీరియడ్ అయితే, లెసన్ ఎక్స్ప్లెనేషన్ ఏ పీరియడ్లో ఉంటుంది, fourth fifth sixth period explanation ఉంటుందని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ పోయంలో ఏమేమి మనకు తెలుసుకోవాల్సిన పదాలు కొన్ని ఉంటాయి, అవి మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. చూడండి మీరు ఒకసారి పోయం చూసినట్లయితే, వానలు కురవాలి వానదేవుడా, వరి చేలు పండాలి వానదేవుడా. ఇప్పుడు నేను లెసన్ ఎక్స్ప్లెనేషన్ కాకుండా మనం DSC as a DSC preparation స్టూడెంట్స్గా మనం ఎట్లా చదవాలి అనేదే నేను ఫోకస్ చేస్తున్నాను. ఎక్కడ అయితే కొన్ని కొన్ని స్పెషల్ వర్డ్స్ ఉన్నాయో వాటినే ఫోకస్ చేసి చెప్తాను. లెసన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా లెంత్ అయిపోతుంది. బిరానా అంటే తొందరగా, బీడు భూములు అని అంటే మనం పండించలేని భూములు ఉంటాయి చూడండి, వాటిని బీడు భూములు అని అంటాము. ఇంకొక వర్డ్ కొత్తగా ఏమొచ్చింది ఇక్కడ, 12 పారాగణాలు అంటే భూమిలో కొంత భాగాన్ని మనము పారాగణాల కింద అంటాము. ఎన్నులు వేయాలి వానదేవుడా. ఎన్నులు అంటే ఏంటిదంటే మనకు జొన్న కానీ వరి కానీ పండించినప్పుడు వెన్నులు కాస్తాయి కదా, అవి కాస్తాయి కదా, దాన్ని ఎన్నులు అని ఇక్కడ ఇచ్చారు, మనం గుర్తుపెట్టుకోవాలి. గుమ్ముళ్ళు అంటే ఏమి, ధాన్యాన్ని నిల్వ చేసే గదులు. ఇగో వెతలన్నీ, వెతలంటే బాధలు. ఇట్లాంటి కొన్ని కొన్ని. గొడ్డు గోద, ఇక్కడ పేద సాదా అంటే పేదవాళ్ళు, నార్మల్ పీపుల్స్ ఉన్నోళ్ళు అందరూ బతకాలి. గొడ్డు గోద అంటే గొడ్డులు, ఈ పశువులు కానీ మనుషులు కానీ అందరూ బాగుండాలి అని ఇంటెన్షన్ తోటి వచ్చింది. కొన్ని స్పెషల్ వర్డ్స్ ఉన్నాయి, వాటిని ఫోకస్ చేసిన గుర్తుపెట్టుకోండి.